NAIK 9 NEWS కి స్వాగతం. నంద్యాలలో ఖాళీ అవుతున్న టిడిపి వైసీపీ తీర్థం పుచ్చుకున్న టిడిపి నేతలు సుమారు 200 మందితో కలిసి వైసీపీలో చేరిన టిడిపి నాయకులు కాండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి, మహబూబ్ బాషా సుహేల్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలో గత 5 సంవత్సరాల నుండి పార్టీ యొక్క కార్యక్రమాలలో ప్రతిరోజు పాల్గొంటూ పార్టీని కాపాడుకుంటూ అనేక కార్యక్రమాలు చేపట్టామని, అయితే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో చేతులు కలపడం చాలా బాధాకరమైన విషయమని, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి బీజేపీతో చేతులు కలపడం చాలా ఏమమైన చర్య అని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థి అయినటువంటి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తామని, ముస్లిం సోదరులు ఓటు వేసే ముందు ఖచ్చితంగా ఒక్కసారి ఆలోచించాలని వారన్నారు. అనంతరం నంద్యాల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వాడుకొని వదిలేయడమే తమ పనిని, చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ వారికి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో సముచిత స్థానం ఉంటుందని అన్నారు. ఇప్పటికే నంద్యాల వైసీపీ విజయం ఖాయమైందని, నంద్యాలను మరింత అభివృద్ధి చేయడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలని ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి తెలిపారు.
మరియు ఇతర వర్గాలకు అందరికీ ఇది నష్టం చేకూరే విధంగా మాకు కనిపించింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముస్లిం సమాజానికి ఒక్కటే కోరుతున్నాము, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ కూటమిని ఖచ్చితంగా ఓడించాలని, మరియు ఇది రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఉన్న బీజేపీతో టీడీపీ పొత్తు కలపడము చాలా దౌర్భాగ్యం, ఇది ఖండించాల్సిన విషయం. ప్రతి ముస్లిం సోదరుడు తన ఓటు హక్కును వేసేటప్పుడు, ఓటు హక్కు వినియోగించేటప్పుడు ఖచ్చితంగా ఈ కూటమిని బహిష్కరించాలని మేము తెలియజేస్తున్నాము. ఈరోజు దాదాపు ఒక 300 మందితో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శిల్పా రవీణ గారి సమక్షంలో ఈరోజు కండువా కప్పుకోవడం జరిగింది. పార్టీకి క్రియాశీలకంగా పనిచేసి మరియు ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో గెలిపించుకుంటామని, వారికి వెన్నుదన్నుగా ఉంటామని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే బాధ్యత ప్రతి ముస్లిం సోదరుడిపై ఉందని తెలియజేస్తున్నాం.
ఈరోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో రావడం జరిగింది. ఈ పార్టీలో చేరడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో మేము 5 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో చాలా పనిచేశాము. పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకు మేలు జరుగుతుంది అనేది ఒక కాన్సెప్ట్తోనే మేము టీడీపీలో పనిచేశాము. కానీ ఇప్పుడు ఎలక్షన్లో ఏదో భయంతో చంద్రబాబు నాయుడు గారు తను ఓడిపోతాడనే ఒక భయంతో, నాకు సెంట్రల్ ప్రభుత్వం బీజేపీది పొత్తు ఉంటే నేను గెలిచానేమో అనే ఒక భయంతో అతను మద్దతు పార్టీ అయిన బీజేపీతో పొత్తు పెట్టుకొని ముస్లింలకు ద్రోహం చేయడం జరిగింది. ఈ మేము రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు అందరూ కలిసిమెలిసిగా ఉండాలంటే జగనన్న పాలన రావాలి. ఎందుకంటే ఈ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కూడా యూపీ లెక్క గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకు ముందు జాగ్రత్తతోనే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అందరూ కలిసిమెలిసిగా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు పార్టీ మారడం జరిగింది. రాబోయే రోజుల్లో మనము మన నంద్యాలలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటూ ముస్లింలు అందరూ ఏకతాటిపైకి వచ్చి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని కూడా కోరుతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలోపేతం అవుతుందని చెప్పడానికి ఈ జాయినింగ్సే ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. మరి ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడి అకుంఠ దీక్షతోటి వీళ్ళందరినీ కూడా ఎప్పుడు ధర్నాలు కావాలన్నా, ఎప్పుడు దీక్షలు కావాలన్నా, లేకపోతే ఎవరైనా అరెస్ట్ అవుతే రోడ్ల మీద ధర్నాలు చేయాలంటే వీళ్ళని వాడుకొని రోడ్ల మీద వీళ్ళని ముందు పెట్టి వాళ్ళందరూ కూడా వెనకలుండి ఈనాటి వరకు పోరాటాలు చేశామని చెప్పుకున్నటువంటి పెద్దలు ఈరోజు వాళ్ళు చేసినటువంటి మోసాన్ని పసిగట్టి మమ్మల్ని మోసం చేస్తున్నారు, మాకు న్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి నమ్మి ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు ఒక ముసుగు తొడుక్కొని ప్రజలని వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఈరోజు ఆ కూటమి సభ్యులు ప్రవర్తిస్తున్న తీరు మీరు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచే మనుషుల్ని పంపిస్తారు, వాళ్ళనే బీజేపీ నుంచి పోటీ చేపిస్తారు. లేకపోతే